హాయ్, నమస్తే రైతు మిత్రుల. ప్రజెంట్ మనం చూస్తున్నది నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ వారిది సూపర్ హాట్ F1 hybrid మిరప రకం. ఇది 70 నుంచి 90 రోజుల మధ్య తోట అండి. చూసుకున్నట్టయితే మనకి వైరస్ కానీ, బొబ్బర చెట్టు కానీ, బొబ్బర మొక్క కానీ ఎక్కడా లేదు. క్వాలిటీ బాగుందండి. పూత కానీ, కాయ కింద సైజు ముదురు కలర్లో వస్తుందండి, బాగా ముదురు కలరు. ఈ కలర్లో మనకి కలరు డీలక్స్లో పోద్దండి, మంచి కలర్లో మార్కెట్లో కూడా. ఇవి కావాల్సిన వాళ్ళు విత్తనాలు అనంత లక్ష్మి ట్రైడర్స్, చిలకలూరిపేట. మనం వేసుకునే మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకుని వేసుకోవడం బెటర్. ఇది మనకి వచ్చేసరికి 30 నుంచి 40 క్వింటాల మధ్య కాయడం జరుగుతుంది. తాలు శాతం తక్కువ, కాయ సైజులో గింజలు 90 నుంచి 115 దాకా ఉండడం జరుగుతుంది.